Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, గ్రాసు కొన్ని మనము పుష్ప మూవీ ఉంది, అసలు ఎంత కలెక్షన్స్ వచ్చినాయి దాన్ని కొందరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, గ్రాసు నెట్ షేర్ అని చెప్పి. అయితే గ్రాస్ అంటే ఏంది, నెట్ అంటే ఏంది, షేర్ అంటే ఏంది చాలామంది తెలియదు. అసలు చాలామంది డౌట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కూడా అంటే ఎంత కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పి కొందరు రివ్యూ ఇచ్చేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా ఇంత గ్రాస్ వచ్చింది, ఇంత నెట్ వచ్చింది, ఇంత షేర్ వచ్చింది అంటే అమ్మ ఈ గ్రాస్ అంటే ఏంది, నెట్ అంటే ఏంది, షేర్ ఏంటి అని చాలామంది తల వీక్కుంటారు. అయితే మనం ఇప్పుడు దాని గురించి అయితే తెలుసుకుందాం. అంటే గ్రాస్ అంటే ఏంది, నెట్ అంటే ఏంది, షేర్ అంటే ఏంది. సరే, మనం ఒక 100 కోట్లు గ్రాస్ వచ్చింది అనుకోండి. అంటే గ్రాస్ అంటే ఫస్ట్ మనకు తెలియాలి కదా. సరే, గ్రాస్ గురించి చెప్పుకుందాం. అంటే ఒక మొత్తం ఆల్ ఇండియా మొత్తంలో 100 కోట్లు టికెట్లు పోయినాయి. ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, టికెట్లు కొన్నారు. మొత్తం టికెట్లు కొన్న అన్నిటి వాల్యూ కలిపి, పైసల్ని కలిపి గ్రాస్ అంటారు అనమాట. అయితే 100 కోట్లు వచ్చాయనుకోండి, అది గ్రాస్. అర్థమైంది అనుకుంటా. టికెట్ నుంచి వెళ్ళి ఆఫ్లైన్ నెక్స్ట్ ఆన్లైన్లో కొన్న 100 కోట్ల టికెట్ వాల్యూ మొత్తం 100 కోట్లు, దాన్ని గ్రాస్ అంటారు అనమాట. అయితే ఈ గ్రాస్ నుంచి ఈ 100 కోట్ల నుంచి 20% ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర తెలుగు స్టేట్లో ఒకటి ఉంటుంది, అక్కడ వేరే హిందీలో ముంబైలో ఒక తీరు ఉంటుంది, తమిళనాడులో ఒక తీరు ఉంటుంది. ఒక్కో దగ్గర ఒక్కో తీరు అయితే గవర్నమెంట్ అయితే కలెక్ట్ చేస్తుంది ట్యాక్స్. అయితే ఈ 100 కోట్ల నుంచి 20% తీసేయంగా, అంటే 20 కోట్లు తీసేయంగా 80 కోట్లు ఉంటుంది చూసినా, దాన్ని నెట్ అంటారు అనమాట. అంటే వచ్చిన ఓవరాల్ టికెట్ 100 కోట్లకి వెళ్ళి ట్యాక్స్ తీయంగా మిగిలిన అమౌంట్ని నెట్ అంటారు అనమాట. అర్థమైంది అనుకుంటా. 100 కోట్ల నుంచి 20 కోట్లు తీసేస్తే 80 కోట్లు నెట్ అనమాట. అయితే దీంట్లో ఏంటంటే ఈ నెట్ నుంచి వెళ్ళి మళ్ళీ మనకు ఇది షేర్ కావాలి కదా, షేర్ అంటే ఏమంటారు తెలుసుకుందాం. అయితే ఈ వచ్చిన 80 కోట్లకి వెళ్ళి ఒక్కొక్క థియేటర్కి రెంట్ పే చేయాలన్నమాట. అయితే మల్టీప్లెక్స్కి అయితే ఒక రేట్ ఉంటుంది, సింగిల్ స్క్రీన్కి రేట్ ఉంటుంది, మల్టీప్లెక్స్కి రేట్ ఉంటుంది, ఇట్లా ఒక్కొక్క థియేటర్కి ఒక్కో రేట్ ఉంటుంది అనమాట. అంటే ఈ రెంట్లు కూడా పే చేయాలి. ఏ దాంట్లోకి వెళ్ళి, ఈ నెట్లకి వెళ్ళి అనమాట. అంటే 100 కోట్లకి వెళ్ళి 80 కోట్లు వస్తాయి కదా ట్యాక్స్ తీసాక, ఆ 80 కోట్లలో నుంచెలే ఈ రెంట్, ఈ థియేటర్ రెంట్లు అన్నీ తీసేయాలన్నమాట. తీసేయంగా మిగిలింది షేర్ అంటారు అనమాట. అర్థమైందండి? అయితే గ్రాసు, నెట్, షేరు, టికెట్ల నుంచి వచ్చిన రేట్లు మొత్తం కలిపి పైసలన్నీ కలిపి గ్రాస్ అంటారు. ఆ 100 కోట్ల నుంచి వెళ్ళి 20 కోట్లు ట్యాక్స్ తీసేయంగా వచ్చిన దాన్ని నెట్ అంటారు. ఆ నెట్లకెళ్ళి మళ్ళీ థియేటర్ ఒక్కొక్క థియేటర్కి రెంట్ పేయంగా మిగిలిన పైసల్ని 20 కోట్లు అంటే 60 కోట్లు అనుకోండి. 60 కోట్లని మనకు షేర్ అంటారు అనమాట. అంటే ఇది ఈ విధంగా ఉంటుంది మొత్తం మీద. చాలామందికి ఈ విషయం అయితే తెలియదు, మీకైతే తెలిసిందని నేను అనుకుంటున్నా. ప్లీజ్ ఇంకెవరికన్నా గ్రాస్-నెట్-షేర్ తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ఈరోజు 31 డే ఈ రోజుకైతే మనకు పుష్ప-2 అయితే బాహుబలిని అయితే క్రాస్ చేసింది. నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ అనుకోవాలి. అయితే ముందులో అయితే దంగల్ ఉంది, 2100 కోట్లు అయితే ఉంది. అయితే దంగల్ అనేది ఇండియాలో ఓన్లీ 1000 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. మిగతా 1100 కోట్లు చైనాలో రిలీజ్ అయినాక కొన్ని రోజులకు చైనాలో రిలీజ్ చేస్తే చైనాలో చాలా అంటే చాలా హిట్ అయ్యి అక్కడైతే 1000 కోట్లు అయితే కలెక్షన్ చేసింది. అట్లా 2000 కోట్లు అయితే దాటింది. ఇండియా పరంగా చూసుకుంటే మాత్రం ఎక్కువ కలెక్షన్స్ అయితే ఇక పుష్పనే అని చెప్పుకోవాలి. అయితే ఏదేమైనా సరే ఇక ఇండియా నుంచి రిలీజ్ అయింది దంగల్ మూవీ కాబట్టి దంగల్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, 2100 కోట్లు. నెక్స్ట్ వచ్చేసి పుష్ప, తర్వాత బాహుబలి 2. ఇంకో కొందరికి డౌట్ రావచ్చు, ఏ రేట్లు చాలా పెంచిర్రు, లేకపోతే బాహుబలి 2ని బీట్ అయ్యేది కాదు అని చెప్పి చాలామంది అయితే చెప్పారు. నిజమే, మీరు అన్నది కూడా వాస్తవమే. రేట్లు ఏం పెంచినా 4 డేస్ మాత్రమే రేట్లు అయితే 4 to 5 days మాత్రమే రేట్లు అయితే పెరిగినాయి. తర్వాత నార్మల్ రేట్లు అయితే పెట్టారు. ఇంకోటి ఏంటంటే బాహుబలి 2 వచ్చినప్పుడు ఈ అమెజాన్ ప్రైమ్ కానీ, నెక్స్ట్ ఈ ఓటీటీలు కానీ, ఈ ఐబొమ్మ అనేది, ఇంకోటి ఏంటంటే మూవీ రీల్స్ అనేది, ఇట్లాంటివి అయితే చాలా ఉన్నాయి కానీ చాలా తక్కువ. అంటే దాంట్లో మూవీ ఉంటుంది వస్తుంది అని చెప్పి చాలా మందికి అయితే తెలియదు. కానీ Pushpa movie morning show first show పడ్డప్పుడు ఈవినింగే మనకు పైరసీ అయితే మనకైతే ఈవినింగ్ అయితే చాలామంది ఈవినింగ్ పొద్దున కూడా చూసిన వాళ్ళు. అంటే అంత కాంపిటీషన్లో, అంత టఫ్ కాంపిటీషన్లో కూడా పుష్ప-2 అన్ని కలెక్షన్లు కొట్టిందంటే చాలా అంటే చాలా గ్రేటు. బాహుబలి 2 కూడా నిజంగా సినిమా బాగుంది, నిజంగా మంచి కలెక్షన్ తెచ్చింది, నిజంగా హైలైట్ మూవీ అని చెప్పుకోవాలి. కాకపోతే ఏంటంటే చాలామంది కంపేర్ చేసారు అనమాట. ఏంటంటే అప్పుడు టికెట్లు రేట్లు ఎట్లున్నాయి, ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి, అప్పటికిప్పుడు చాలా డిఫరెంట్ ఉంది, అందుకే కొట్టింది అనుకుంటారు. కానీ ఎప్పటిదప్పుడే అండి. ఇప్పుడు ఓటీటీలో నెల రోజులనే ఓటీటీలో వస్తుంది. చాలా అంటే చాలామంది చూడలే, నెల రోజులు అయితే చూద్దాం తే అని చెప్పి చూడలేదు. ఇంకోటి పుష్పకు స్పెషలైజ్ అంటే పుష్పకు ఇంకో ప్లస్ పాయింట్ ఏమైందంటే మూవీస్ ఏం లేవు. అటుకాక మనకు హిందీలో అంటే మామూలు అంటే మామూలు హిట్ కాలేదు, నిజంగా పిచ్చి అయితే పిచ్చి హిట్ అయింది. అది కూడా ఎందుకు హిట్ అయిందంటే మనకు కరోనా టైంలో మనకు లాక్డౌన్ పెట్టినప్పుడు రేసు గుర్రం మూవీ కావచ్చు, ఆర్య ఆర్య 2 మనకు హిందీలో అయితే యూట్యూబ్లో డబ్బింగ్ చేసి రిలీజ్ చేసారు. చాలామంది థియేటర్ వెళ్ళకుండా యూట్యూబ్లో మూవీస్ అల్లు అర్జున్ అయితే పిచ్చ అంటే పిచ్చ మూవీస్ చూసారు. ఒక మిలియన్లనే వ్యూస్ ఉన్నాయి హిందీ వర్షన్లో అయితే. అట్లయితే అక్కడ ఫ్యాన్ బేస్ అయితే ఒక స్టార్ట్ అయింది. అలా డైరెక్ట్గా పుష్ప మూవీ రిలీజ్గా కరోనా అయిపోయిన తర్వాత పుష్ప మూవీ రిలీజ్ కాగానే ఆ సినిమాకు మంచి రీచ్ వచ్చింది. అలాగే పుష్ప సినిమా మంచిగా ఉండేసరికి పుష్ప-2 కూడా చాలా అంటే చాలా మంచి రీచ్ వచ్చింది. అటుకాక హిందీలో ఎక్కువ రిచ్, ఇంకా రిచ్ కిడ్స్ కోసమే తీసినట్టు మొత్తం ఫ్లైట్లు, నెక్స్ట్ ఆ బైక్లు, ఆ బట్టలు అంటే ఫాస్ట్గా తీస్తారు. కానీ పుష్ప అనేది అక్కడ అక్కడున్న మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో క్లాస్ వాళ్ళకి ఆ సినిమాలు చూసి చూసి బోర్ కొట్టి ఒకటేసారి మాస్ కింది స్థాయి నుంచి వెళ్ళి పై స్థాయికి వచ్చినటువంటి క్యారెక్టర్ అక్కడ ప్రజలకైతే చాలా నచ్చి సినిమాని అయితే హిట్ చేసారు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసుకొని. జై హింద్.